హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ నేను కట్టుకున్న చీర లెనిన్ టిష్యూ లెనిన్. దీని పళ్ళు ఇలా ఎంబ్రాయిడరీతో ఉందండి. ఇలా హ్యాండ్ వర్క్. చీర అంతా టిష్యూ ఉంది. ఆ, దీన్ని చిన్న చిన్న బుటీస్తో, చీర అంతా ఇలా చిన్న బుటీస్తో ఉంది. ఇలా శారీ ఓవరాల్గా అలా చిన్న జరీ బోర్డర్, మెరూన్ కలర్తో చిన్న కోర్. దీంట్లో కలర్స్. బ్లౌజు శారీ కంటే కూడా కొంచెం డార్క్ ఉందండి. కొంచెం డార్క్ కలర్ బ్లౌజ్. అంటే మనకి పళ్ళు ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ అదే కలర్ ఉంది. ఇది పళ్ళు, ఈ పళ్ళు, ఇది శారీ. ఒక్క నిమిషం. ఇది పళ్ళు అండి. శారీ అంతా ఇలా బుటీస్తో ఉంది. శారీలో టిష్యూ ఉండడం వల్ల పెద్దగా నలగట్లేదు. ఇలా ఉంది శారీ అంతా. ఇది బ్లౌజ్ కొంచెం డార్క్, శారీ కంటే కొంచెం డార్క్ వచ్చింది బ్లౌజ్. బ్లౌజ్లో డార్క్ అవడం వల్ల మనకి టిష్యూ తెలుస్తుంది. దీంట్లో కలర్స్ ఇది మస్టర్డ్ మెహందీ గ్రీన్లా ఉందండి. ఇది పళ్ళు, బుటీస్, బ్లౌజ్. బ్లౌజ్కి నాకు హ్యాండ్కి వచ్చినట్టుగా ఒక చిన్న బంచ్. నెక్స్ట్ కలర్ వచ్చి గ్రే అండ్ బ్లూ ఇలా వచ్చింది. పళ్ళులో వర్క్ అయితే చాలా బాగుంది. ఇదంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ. ఇది grey and grey, light grey, dark grey. Blouse. దీంట్లో ఈ కలర్స్ ఉన్నాయండి ఈ డిజైన్లో. నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇలా శారీలో ఒక బోర్డర్ ఉండి ఇది పళ్ళు, త్రీ సైడ్స్ బార్డర్ వచ్చింది. చీరంతా ఇలా ఆల్ ఓవర్ వర్క్, మీకు కాంతా వర్క్. కుచ్చిళ్ళ దగ్గర ఇలా హాఫ్ అండ్ హాఫ్లా వచ్చిందండి ఇది. దీన్ని స్పెషల్ ఏంటంటే మీకు బ్లౌజ్ కూడా ఇలా నెక్, ఇది నెక్ చాలా బాగా ఇచ్చాడు. ఇవి రెండు హ్యాండ్స్, హ్యాండ్కి ఇలా వర్క్ వచ్చి బార్డర్ వచ్చి ఇలా కూర వచ్చింది. ఓవరాల్గా శారీ ఇది. బ్లౌజ్, ఇది కుచ్చిళ్ళు, పళ్ళులో ఇలా ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్. మనం వేసుకుంటే శారీ, ఇది కూడా నేను వేసుకున్న శారీ లాంటిదేనండి, కాకపోతే కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది దీనికి. బాగుంది క్లాత్ అయితే కంఫర్ట్ ఉందండి, అసలు కొంచెం కూడా నలగట్లేదు. ఇది బ్రౌన్, ఇది బ్లౌజ్. నేను తిరిగేసి చూపిస్తున్నట్టున్నాను మీకు. ఇటు పళ్ళు వచ్చింది, ఇది స్టార్టింగ్, ఇది బ్లౌజ్. ఈ బ్రౌన్ మీద ఈ క్రీమ్ కలర్ చాలా బాగా బాగా తెలుస్తుందండి. వీడియోలో ఎలా కనిపిస్తుందో మరి. ఇలా ఇది పళ్ళు ఎక్కడ ఇలా పక్క పోయినట్టుంది, ఇలా వచ్చి ఇలా. నెక్స్ట్ కలర్ వచ్చి నేను కట్టుకున్న శారీ కలరేనండి ఇది. కాకపోతే దీని మీద క్రీమ్ కలర్తో రావడంతో మీకు శారీ మరింత అందంగా కనిపిస్తుంది. ఇది వర్క్ ఎక్కువగా ఉంది యాక్చువల్లీ. ఇలా నెక్స్ట్ డిజైన్ వచ్చి పెద్ద పెద్ద రోజెస్ అండి ఇవి. ఇలా మీకు ఫ్లవర్ వచ్చి ఫ్లవర్ చుట్టూతా ఇలా మగ్గం వర్క్ లాగా గొలుసు కుట్టుతో వచ్చింది. శారీ అంతా ఇలానే ఉంది. ఇది పళ్ళు, ఇదంతా హాఫ్ శారీ మీకు ఇలా ఫుల్ వచ్చింది. నెక్స్ట్ కుచ్చిళ్ళ దగ్గర వచ్చి ఇలా హాఫ్ స్టార్టింగ్ చిన్నగా స్టార్ట్ అయ్యి ఇలా చిన్నగా స్టార్ట్ అయ్యి మీకు పళ్ళుకి వచ్చేసరికి ఇలా చిన్నగా స్టార్ట్ అయ్యిందండి. అది పళ్ళుకి వచ్చేటప్పటికి మొత్తం ఫుల్ వచ్చింది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇవి హ్యాండ్స్. ఫ్లవర్ డిజైన్ ఇచ్చి దాని చుట్టూతా వర్క్ ఇచ్చాడు. ఇది కూడా లినిన్, దీంట్లో టిష్యూ లేనట్టుంది, లెనిన్ సిల్క్. నెక్స్ట్ కలర్ వచ్చి ఇది కూడా బ్రౌన్ షేడ్ ఏనండి. ఇది కొంచెం మెరూన్ మిక్స్డ్ ఇలా ఉంది. ఇలా శారీ కలర్ ఇది, శారీ పళ్ళు, బ్లౌజ్. బ్లౌజ్ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. మొత్తం మనకి బ్యాక్ అంతా వర్క్తో ప్రింట్తో ఉంది. దీంట్లో కూడా టిష్యూ ఉంది. నెక్స్ట్ శారీ వచ్చి గ్రీన్, ఆలివ్ గ్రీన్. ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది డిజైన్. ఇది కూడా గ్రీన్లో ఒక షేడ్ అండి, కొంచెం లైట్ గ్రీన్. అది డార్క్ గ్రీన్, ఇది లైట్ గ్రీన్. దీనికి బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉంది ఈ గ్రీన్. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇది కూడా లెనిన్ టిష్యూయేనండి. దీనికి కూడా ఇలా ప్రింట్ వచ్చి దాని చుట్టూతా కాంతా వర్క్, థ్రెడ్ వర్క్. ఇది ఇందాక మనం చూసిన ఫ్లవర్స్ అయితే జెరీ వర్క్, ఇది ఇదైతే థ్రెడ్. ఇది అది పళ్ళు, అది పళ్ళు. మీకు ఇలా శారీ ఇది కూడా స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ నుంచి చూద్దాం. ఇది బ్లౌజ్. ఈ శారీస్ కన్నీ బ్లౌజ్ హైలైట్స్గా ఉన్నాయి. ఇది నెక్, ఇది హ్యాండ్స్. తర్వాత ఇక్కడ కొంచెంగా స్టార్ట్ అయ్యి మనకి కుచ్చిళ్ళ దగ్గర లోపల కూడా ఈ క్లాత్ కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా పెరుగుతూ శారీ ఎండింగ్కి వచ్చేసరికి ఫుల్ ఆల్ ఓవర్. కుచ్చిళ్ళ దగ్గర క్రీమ్ కనిపిస్తూ ఉంటుంది. దీంట్లో కలర్స్, ఇది ఒక గ్రీన్, ఇది పళ్ళు, ఫ్లవర్ చుట్టూతా కాంతా వర్క్తో ఉంది. ఇది ఒక కలర్ అండి, ఇది కూడా బాగుంది, మంచి పింక్. ఇది రెడ్. క్లాత్ చాలా బాగుంది, దానికంటే కూడా మనకి వర్క్ చాలా నీట్గా ఉంది. ఇలా ఇలా హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి లోపల కుచ్చిళ్ళ దగ్గర. ఇలా మనకి క్లాత్ కొంచెం కనిపిస్తుంటేనే ఈ చీరలు అందంగా ఇంకా అందంగా కనిపిస్తాయి. ఇది కొంచెం గ్రేయిష్. ఇలా ఇక్కడ చూపించామా, ఇలా శారీ అంతా ఇలాంటి కాంతా వర్క్తో ఉంది. డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇది కూడా లెనిన్ అండి, లెనిన్ టిష్యూ. దీంట్లో ఇది పళ్ళు, ఇది ప్యాచ్ వర్క్. ఒక క్లాత్ని అటాచ్ చేసి ఈ క్లాత్ని అటాచ్ చేసి దాని చుట్టూతా వర్క్ చేశారు, మిషన్ ఎంబ్రాయిడరీ. వాళ్ళు ఇంతంత వర్క్లు చేసినందుకే ఇవ్వచ్చండి మనం ఈ రేటు. ఇది పళ్ళు, ఇక్కడి నుంచి లోపల సైడ్ అంతా ఇలా కొంచెం చిన్నగా ఫ్లవర్స్ ఇలా పళ్ళులో ఎక్కువగా వచ్చినాయి. దీనికి మళ్ళీ చిన్న లేస్ బార్డర్ ఇచ్చారు.
దీని బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇది రా సిల్క్తో ఉందండి కాంట్రాస్ట్ బ్లౌజ్. మనం ఏమైనా ప్రింటెడ్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. క్రీమ్ కలర్ అయితే చాలా నీట్గా ఉంది. ఇలా ఇది లోపల కుచ్చిళ్ళ దగ్గర, తర్వాత మనకి ఇంకొంచెం ఎక్కువగా ఉంది పళ్ళు దగ్గరికి వచ్చేసరికి. ఇలా అది పళ్ళు. మనకి స్టెప్ దగ్గర అయితే ఇలా వస్తుంది. దీంట్లో ఆల్మోస్ట్ అన్ని క్రీమేనండి ఇవి. ఆ ఫ్లవర్స్ కలర్ అయితే కొంచెం మారింది. కలర్స్ని గమనించండి. ఇది Rama blue and light green. ఇది కూడా రామా బ్లూ అండ్ పింక్. ప్రతి చీరకి వేరియేషన్ ఉంది. మీకు ఏ కలర్ కావాలో చూసుకుని సెలెక్ట్ చేసుకోండి. ఇది బ్లూ కాంబినేషన్తో ఉంది. ఇది కూడా బాగుంది. ఇవన్నీ బేస్ అయితే క్రీమే. ఇలా ఇది కింద సైడ్కి వస్తుందండి. Cream colour sari. ఈ sarees లెనిన్ టిష్యూ. ఎంత బ్యూటిఫుల్ శారీస్ ఇవి. త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ లోపు ఉన్నాయండి. మీకు ఈ శారీస్ కనుక నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. Please like, share, subscribe.